ఎక్కడ ఉన్నాను కదమ్మా రాత్రం.
ఎక్కడ ఉన్నావమ్మా?
ఎక్కడ ఉన్నానమ్మా?
మళ్ళీ ఎలాగన్నా పోయామనే బాబా.
లేదమ్మా, ఎక్కడ ఉన్నానమ్మా.
అమ్మా, మా రాత్రి వీధుల్లో కిరికి చెప్పడానికి వస్తావా?
ఏం తల్లి? ఏటమ్మా మీ రాజువీలుకా?
అవునమ్మా, మా ధరణిదేవి గారు తీసుకురమ్మన్నారమ్మా.
మీ రాజువీలకైతే రానే తల్లి. నేను రానే తల్లి.
ఏ అమ్మా?
వెనకడికి ఒకసారి అలాగేనమ్మా, కృష్ణుడి మేనత భూతాంగి దగ్గరికి చెప్పనాకి వెళ్తే ఏవో రెండు తప్పు చరణాలు వచ్చాయని నా భర్తను రాజదమ్మానికి నన్ను రాజదమ్మానికి పెట్టి కొట్టారే తల్లి.
ఏ తల్లి? ఆహా, బాగా కుమ్మేసినట్టున్నారేంటి బాబా?
ఆనందించి ఈనాడు దాకా ఓ అమ్మ నేను రాను మీ రాజవాడలకమ్మా.
ఓ అమ్మ, నేను రాను మీ రసవాడలకమ్మా.
ఓ రాను రాను తల్లు మీ రాజావాడలకి.
ఓ రాను రాను తల్లు మీ రసవాడలకి.
ఆ మీ రాజావాడలో రాజులు ఉంటారమ్మా. ఓ మీ రాజావాడలో రాజులు ఉంటారమ్మా. మీ రాజావాడలో ఆ ఎల్లాంటి వాడలకు ఎవరో లేదమ్మా. ఆ రాకాసి వాడలకు రావడం లేదమ్మా. ఆ కాదు కాదు తల్లు మీ చేతులు చేతలకి. ఓ అమ్మ నేను రాను మీ రాజవాడకమ్మా. ఓ రాను రాను తల్లు మీ రాజావాడలకి. అమ్మా దాసికాంతలారా, మీ రాజు వాళ్ళ రాజు ఉంటారు తల్లి.
ఏం తల్లి?
నేను రానమ్మా, రానమ్మా.
రానమ్మా. అమ్మా ధరణిదేవి, ఓ ధరణిదేవి.
అయ్యా బాబు ఊపుకుంటూ వచ్చారు.
అమ్మా రాజుగారు ఏం పెడతలేదే బాబా, ఎండు చేపలా ఎండిపోతున్నావు.
డేకింగ్ చేస్తున్నా అమ్మా.
డైటింగ్ అమ్మా. అమ్మా మన రాసవాడలోనమ్మా ఓ రాజులున్నారంట తల్లు.
ఏ తల్లి?
అవునే. ఓ మన రాసవాడలోనమ్మా ఓ పాములున్నాయంట తల్లు. అవునే. ఓ మన రాసవాడలోనమ్మా ఓ ఏపులున్నాయంట తల్లు. అవునా? ఓ మన రాసవాడలోనమ్మా కోతులున్నాయంట తల్లు. ఓ రాని పొమ్మన్నారమ్మా, మీరెళ్ళి పొమ్మన్నారమ్మా. అమ్మా ధరణీదేవి, మన రాష్ట్ర రాజులు ఎప్పుడున్నా పావులున్నా భయం అని చెప్పి రానన్నదమ్మా.
ఏం తల్లి? నాన్న తల్లి.
అవును తల్లి.
అమ్మ దాసి కందలారా, అమ్మ రాజులే లేరోయమ్మా, అమ్మ రాజాకే లేరమ్మా, అమ్మ ఏ పూలే లేవోయమ్మా,
ఓ తల్లి,
అమ్మా దాసికంతలారా, రాజుకెళ్ళేరు రచ్చకెళ్ళారు తల్లి, ఏ పిల్ల తీసుకుని ఏటకెళ్ళారు తల్లి, పాములే పుట్టలకే తల్లి.
ఏం తల్లి? అవునమ్మా. అవునమ్మా. ఇప్పుడు ఏం చేయమే బాబా?
ఏదో రచ్చ చెప్పి తీసుకెళ్ళంటే బాబు నేను ఎగరలేకపోతున్నాను.
మళ్ళీ వెళ్ళాలమ్మా, మళ్ళీ వెళ్ళాలా?
ఏంటమ్మా మళ్ళీ ఎక్కడ లోన్ పడుకోండి
అమ్మా నువ్వేమో డొక్కులో ఉండి వెళ్ళమన్నా, కూర్చుని దుక్కులో ఉండి రానంటుందమ్మా.
బాగుంటుందమ్మా. మళ్ళీ తీసేసి.
పొడుగ్గా ఉండి నా ముండ రాలేదు ఇవాళ. నువ్వు మమ్మల్ని తినేస్తున్నావే బాబా. మేడపై వెళ్ళమ్మా సెలవులందేయా. ఓ ఇది ఎరుకుల ఇది గిల్లా. ఓ మన రాత మీదకి ఎరుకులు వచ్చిందా? అమ్మా ఎరుకులు సేడి, ఓ ఎరుకులు సేడి, మళ్ళీ ఎలాగలా నచ్చేపు తీసుకురమ్మన్నారమ్మా.
ఏం తల్లి? ఏమ్మా మళ్ళీ తీసుకురమ్మన్నారమ్మా.
అవునమ్మా, మనకి మంగళం దొరకలేదటమ్మా.
ఒకసారి ఆగండి అమ్మా. ఇదిగో చూడండి నాయన, ఆటే అప్పారావు గారు 100 రూపాయలు కట్నం కానుకలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని మీ 8 చేతులు ఎత్తిపెట్టి బాణం తోలం చేతబట్టి, ఓ 8 చేతులు ఎత్తిపెట్టి బాణం తోలం చేతబట్టి.
కూర్చో, తప్పదమ్మా.
తప్పదంటామ్మా. అయితే నాకు ఒక అనుమానం కూడా ఉన్నాడమ్మా, అన్న అడిగొస్తానమ్మా.
ఎల్లు అడిగొస్తావమ్మా, ఎల్లు అడిగిరా అమ్మా. అయితే లేదమ్మా, అడిగిరా అమ్మా నువ్వు.
మరి ఏదో కొడతామమ్మా తంచిదానా.
అలాగే అమ్మా, అలాగే వెళ్ళి అడిగిరా అమ్మా.
ఒరే మాయా, ఒరే మాయా, వస్తున్నాడు సోడిగాడు, ఓ వస్తున్నాడు సోడిగాడు, అడుగో అడుగో నా మొగుడు, ఓ వస్తున్నాడు, ఓ వస్తున్నాడు, అడుగో అడుగో బండ ఎదవా, అడుగో అడుగో మా ఎదవా, అడుగో అడుగో దొంగ ఎదవా, ఓ వస్తున్నాడు, ఓ వస్తున్నాడు.
ఏడి బావచ్చాడే లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడే లక్క బాగున్నాడు.
ఎంత బాగున్నాడు లక్క బాగున్నాడు.
ఓ
పొమ్మన్నాడు.
బావొచ్చాడు లక్క, ఎంత బాగున్నాడే లక్క, బాగున్నాడు. ఓయ్ మధ్యాహ్నం మా బావ రమ్మన్నాడు, తీరా వెళ్ళి కాతాగేసి పడుకున్నాడా. ఓయ్ బావొచ్చేడు లక్క, బావొచ్చేడు, ఎంత బాగున్నాడు లక్క, బాగున్నాడు.
అదే దుఃఖాలు
ఒరే మాయా,
అమ్మా మీ బావ దుఃఖలా అయిపోయింటాడే బాబా, ఎక్కడ పోతున్నాడు.
ఏ సింగు,
ఒరే మాయా, ధరణీదేవి దాసీకాంతలు వచ్చారు.
ఏ సింగు, ఏంటి?
ధరణీదేవి దాసీకాంతలు మేడ మీద ధరణీదేవి ఎరుకు చెప్పించుకుంటారు, తీసుకెళ్ళడానికి వచ్చారు.
ఆహా,
వెళ్ళనా?
నన్ను రమ్మన్నారు ధరణిదేవి.
నీ రమ్మన్నారు, గేదెలుగా అయినా ఎవరు లేరంట అక్కడ.
ఆహా, నువ్వు ఇల్లు గెలిదాను.
వెళ్ళు నువ్వు వెళ్ళు.
అమ్మా ఎక్కడ
ఏం తల్లి?
వస్తావా రావా చెప్పమ్మా.
ఉండమ్మా, అడుగుతున్నాను కదమ్మా, మీద పడిపోతున్నావా?
నేను వచ్చాను, నేను కొంత పొలవు అని నేను ఉన్నా కదా.
ఏడి
ఒరే ఒరే, రాజుగారికి ఏమీ లేవు ఈ మధ్య, అందుకే మీదకి వచ్చేస్తున్నా.
అమ్మా ఎక్కడ ఎందుకే తీసుకెళ్ళమంటా వద్దంటే చెప్పే బాబా.
ఇది
ఎందుకే తీసుకెళ్ళా వద్దా చెప్పు. మాట్లాడవే. తొక్కలా ఎక్కడ పోయేటి నువ్వు?
తీసుకెళ్తావా?
ఆలోచన ఎక్కడ పోయింది నీకు? ఆలోచన ఎక్కడ పోయింది?
తీసుకెళ్తావా? మరి 3 సంతలు ఉంటా మరి.
ఏటయ్యి
ఎంపాడు చొప్పులు, ఎంకాడు చొప్పడు కొడుచు, ఎంకాడు చొప్పడు కొడుచు, చొప్పుడు ఎంకాడు కొడుచు, 3 4 కొడుచు.
ఎంపడా? మీ నాందే అమ్మా ఎక్కడ చేయి.
ఏం తల్లి?
వీడేదో మా నాన్న గుడిచి మా నాన్న గుడిచి అంటున్నాడు.
అయ్యో ఏమనుకోకండి అమ్మ, తప్పుగా అనుకోకండి.
మరి ఏటా మాలా మాట్లాడుతున్నాడు?
నత్తకోతుల వాళ్ళు అమ్మ ఇద్దరునే. వెంకటని చూసుకుని సుబ్బడు ఒక గుడి చేసుకున్నాడు అంట, సుబ్బని చూసుకుని వెంకట ఒక గుడి చేసుకున్నాడు అంట. వాళ్ళిద్దరిని చూసి ఈ గుడిసేట నువ్వు గట్ల అన్ని ఏరుకుని నువ్వు కూడా చేసుకున్నాడు అంట.
అమ్మా నువ్వు గట్లకు వచ్చిన పురాకులు అమ్మాయి.
అవునమ్మా, ఇద్దరు నత్తికోతుల వాళ్ళు అమ్మ, ఏమీ అర్థం అవుతుంది అసలు.
అమ్మ గుడిచి ఎంత మాట అన్నాడే బాబా. ఒరే ఎంతకీ తీసుకెళ్ళవద్దా?
మరి జాగ్రత్త తీసుకెళ్ళాలి, మళ్ళీ రూపోతారు. జాగ్రత్త తీసుకెళ్ళి.
మీ ఆవిడ ప్రాణం నా ప్రాణం అంటే తీసుకెళ్తాను.
ఏంటి మా నాన్న అది చేస్తావా?
ఓయ్ ఏటది? ఆహా కొడుకు వచ్చిందా? నేనేం చేయను. ఒరే ప్రాణం అడ్డమేసి తీసుకెళ్తాను అన్నాను.
నేను చేస్తావా?
ప్రాణం అడ్డమేసి తీసుకెళ్తానన్నా మీ ఆవిడకి ఏమవుతుందని చెప్తున్నాను.
మరి జాగ్రత్త తీసుకెళ్తాను.
తీసుకెళ్ళమంటావా? అమ్మా ఎక్కడ చేయడి?
ఏం తల్లి?
ఎక్కడ దొరికారే బాబా ఎదరిద్దరు నీకు పందిలా ఉన్నారు.
ఏం చేస్తాం మన కర్మ కొద్ది తగిలేరమ్మా.
అమ్మా తీసుకెళ్ళమన్నాడమ్మా.
అలాగే అమ్మా, వెళ్దామమ్మా.
అలా అమ్మా ఎక్కమ్మ దేవా మేడకమ్మ నానమ్మా. ఓ దుర్బాబు మాదేవా.
ఓయ్ బాబు, ఎవరితోనే ఎవరితో పోయిందా?
లేచిపోయింది లేచిపోయింది అమ్మ. రాజుగారితో ఏమో ఇప్పుడు వచ్చినా వాళ్ళు వచ్చే రాజుగారు
ఏ రాజుగారితో?
ఒరే అడ్డంగా వచ్చిరేరా?
ఓయ్ అడ్డంగా వచ్చారంటవా? తిప్పేస్తున్నా పొలువని, పొలం తిప్పేస్తున్నా పొలువని.
ఏం తిప్పేస్తున్నాను?
మరి ఆవుని
ఒరే ఒరే ఎదవా అర్థం వచ్చేవి
ఒరే
అడ్డంగా వచ్చారంటవా? తిప్పించుకున్నా పొలువమని తిప్పి.
బండిలు పోతున్నారు ఎదవా అలా వెళ్ళు.
ఒరే మా అమ్మగారికి వచ్చిన ఉండంగా ఉంటాయి.
ఓయ్ ఏంటి?
మా అమ్మగారికి వచ్చిన ఉండంగా ఉంటాయి.
ఓ మేమేమన్నా ఉండకుంటుందా?
ఓయ్ మా అమ్మగారికి వచ్చిన ఉండంగా ఉంటాయి. టైల్స్ కదా,
ఉండకుంటుందా?
టైల్స్ కదా, గొచ్చులు ఉండంగా ఉంటాయి.
అలాగే అయితే
మీ ఆవిడ జారిపోతుందంటే పాలు అడ్డు పెట్టిన అడ్డంగా వస్తే ఆ శ్రీహరి గారు కూడా పెట్టాడు ఇప్పుడు అడ్డుగాడు.
నాకంటే నాకంటే
నీకెవరు పెడతాడు రా బాబా?
ఏ
ఏం అడగదు, అందంగా వీడెత్తాము.
ఓయ్ బాబా ఈడేంటి రా బాబా ఇన్ని రంగులు ఉన్నాడు.
నానా నానా నానా
బాబు భీమా బాబు పాప ఎంత బురదనా? పాప నాకు ఎంత బురదనా? బురదనా?
చెరుకోలేదు అమ్మా.
ఇక్కడ ఉన్నా వెళ్తే నువ్వు.
దేవుడు మావా.
ఆహా బూర్లు ఉన్నాయి వెళ్ళి తిని.
తిండి ఎదవలేరు వెళ్ళండి వెళ్ళండి ఎదవలేరు.
అమ్మ కంగారు వచ్చేస్తున్నా.
అమ్మా ఎక్కడ చేడి నువ్వు చూస్తే చాలా అందంగా ఉన్నాయి.
ఏం తల్లి
ఎదలు ఎక్కడ దొరికారు బాబా?
ఏం చేస్తామన్నా కర్మ కొద్ది కట్టుకున్నానమ్మా ఎదవనే.
అవునమ్మా.
ఎలా పని చేయి, నువ్వే కాపురం నోరుతున్నా.
ఓయ్ బాబా నాకు మీకు దండం ఎలా బాబా. అమ్మా ఎక్కడ చేడి ఎక్కదమ్మా?
ఏం తల్లి? అలాగేనమ్మా.
ఇక మా చెల్లూరా చెల్లెలు ఎక్కు ఎక్కు బలబామ ఓ బామ నడక ఓ బామ.
ఏదా
అలాగేంటున్నారు?
అమ్మ
ఎక్కడ పోయింది?
ఇక్కడే కదా ఉన్నానా?
ఓరి నానా,
చెమట వాళ్ళు విడిచి
రాజుగారితో వెళ్తుంది కదా.
ఎక్కడికి వెళ్ళింది?
ఏమో.
ఎక్కడికి వెళ్ళావా?
ఎక్కడికి వెళ్ళాను ఎదవ, ఇక్కడే కదా ఉన్నాను.
ఆ.
ఓయ్,
ఏ?
మీ అమ్మ లక్ష్మణరావు గారు
ఆహా.
అమ్మకు మొగుడు కాదులే.
ఆ.
ఆహా, ఓయ్, అడ్డంగా వచ్చాడంటావా?
ఒరే మళ్ళీ అడ్డంకి వచ్చారా?
ఎక్కమ్మో ఎక్కమ్మ గుర్తు పొలమని చేసి.
ఏటెక్కమ్మా ఎక్కమ్మని గుర్తేస్తున్నాను. ఒరే మా అమ్మగారు మేడ మెట్లు రౌండ్గా ఉంటాయి.
ఓయ్, ఏంటి
మా అమ్మగారు మేడ మెట్లు రౌండ్గా ఉంటాయి.
మీ అమ్మగారు రౌండ్ ఉంటుందా?
మా అమ్మగారు మేడ మెట్లు రౌండ్గా ఉంటాయి, డూబులు ఇచ్చినారు కదా.
నువ్వు ట్యాంక్ బట్టలే ఉంటా రౌండ్ కానీ అలాగని చెప్పు.
మీ ఆవిడ ఎట్లా పోతుందంటే నడుము పట్టుకుని ఎక్కిస్తున్నా అడ్డంకి వచ్చారు.
మా అబ్బలకి.
అయ్య బాబోయ్, నీకు నీకెట్నా నీకే పెట్టరా బాబా.
ఏ ఎట్టు? ఆ. మా అమ్మకి వెళ్తున్నా.
ఓయ్,
అడ్డంగా ఎందుకు వచ్చారా?
అడ్డంగా వచ్చారా? చెప్పినప్పుడు తేలి చేస్తున్నావని.
బాబు మీకు దండం రావు, రాకండి రావు, సరిగ్గా ఎక్కినప్పుడు వస్తున్నారు.
ఓరి నానా, నానా, లాలీపప్ప.
ఓయ్ బాబు, లాలీపాప్ ఇప్పుడు కొట్టు కూడా లాలీపాప్ ఎక్కడ ఉంటా?
ఆ.
కొట్టు కూడా ఎత్తా పొద్దున ఉంటాము.
నన్ను గొట్టం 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 రాజా.
ఏ గొట్టం? లోన గొట్టం కాజా లోన నేను
ఆ. లోనా? ఆహా.
ఎందుకన్నాడు?
సరే అయితే పందిరి పోతున్నాను.
దా దో దో దో.
అమ్మ ఎలా పోతున్నాను, ఎలా పోతున్నా?
మీ అబ్బాయినా?
కాదు.
సగం ఆడ సగం మగ కింద ఉన్నాడు రా.
ఆడమగ అంటావా? ఆ నెల నా దగ్గర ఉంది. ఆ నెల లక్ష్మణ్ దగ్గర పోయింది.
మళ్ళీ 6 నెలలు అంతా పోయిందా? అందుకని అలా పుట్టాడు.
మా అన్న పుట్టాడు చూసుకుడు.
మా నాన్న,
మా మైసా,
ఒక రొంగు కాదురా బాబా.
ఇదిగో మా మైసా. ఆగా అదిగో.
మా నాన్న.
అయ్య బాబు టోపీ దగ్గర బాబు పెట్టే చూడలేకపోతున్నావు.
ఏ?
చాలా అందంగా ఉన్నాడు.
ఆహా.
ఎవరా బాబా?
సరే.
అమ్మా ఏంటల్లి నువ్వు చాలా అందంగా ఉన్నావమ్మా.
అలాగేనమ్మా.
ఇవాళ చూస్తే ఎలాంటి ఎదలు తగిలేరేటి బాబా నీకు? అమ్మా ఈ కట్టుకున్నవాడేనమ్మా.
ఎక్కడ కట్టుకున్నానమ్మా? ఏంటంటే కొట్టుకొస్తాడు గొలిగాడు.
సుబ్రహ్మణ్యం గుడి బట్టలు దిగి
ఆ సుబ్రహ్మణ్యం స్వామి గుడికాడ బట్టలు ఉతుక్కోడానికి వెళ్ళాను. ఆడ ఏడాసం ప్రాజెక్టులో కొట్టుకొస్తాడు ఈ గొలిగాడు.
బట్టలు ఉతుక్కోనకి వెళ్ళావు, చేపలట్టకి వెళ్ళావు, నువ్వు తెరవేటి.
బట్టలు బట్టలు ఉతుక్కోడానికి వెళ్తే కొట్టుకుని వస్తాడు గొలిగాడు. చీర గిరగేసాను ఏదోకే.
అవునమ్మా. ఈడికా ఒంటి మీద చీర మీద తిరిగేసావమ్మా.
ఆ చీర లేదమ్మా, పక్కన ఉన్న చీరమ్మా.
ఆహా
ఆ చీర ఎట్టుకుని ఒట్టుకొచ్చి గొలిగాడు నా మొగుడే కూర్చున్నాడు ఈ ఎదవ.
పోలమ్మ మంచివాడిని అనుకున్నావా. ఏమిటేమిటి అందమే ఎరికిలి పిల్ల నీకేమందామున్నాదే.
ఒరే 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 ఒరే, అదే అలా ఏడుస్తున్నావేమి? నాన్న పోయాడా?
తాగుడు పోడు నీకులాగా.
తాగేసి పడిపోడా? ఇంకా పోయాడు అనుకున్నా గొల్లిగాడు.
తాగుడు పోడు నువ్వు పోతావు.
మీ అమ్మ కూడా తాగిందా?
ఈ మధ్య
మీ అమ్మ కూడా తాగిందా?
ఓరి బాబు, పంది పిల్ల పడిపోతున్నా మేనా.
నేనేనా?
ఒరేయ్!
ఏ
అదేరా బాబు, మళ్ళీ అడ్డుకొచ్చేరా. మీ చెల్లి పెట్టుకుంది, మీ చెల్లి కూడా చేయలేదురా.
ఇరిగిపోయింది.
వంట కూతురు వెళ్ళిపోతా, వంట కూతురు ఇంకా.
ఒరే మళ్ళీ అడ్డుకొచ్చారా?
ఓయ్, అర్థంగా వచ్చారంటవా? ఎక్కించాలంటే సింగరేసి ఎక్కించాలా పుడవమని.
సింగిలేసి ఎక్కుతున్నానా?
చిన్న గ్యాప్ ఉండిపోతుంది
ఒరే మా అమ్మగారు మేడ ఏదంతా చెక్కలా పొందిన రాజుగారు అంటే అడ్డాలు వేసుకుని ఎక్కిస్తున్నారు.
ఓయ్, ఓ నన్ను ఎక్కించేది.
బాయ్ బాబా, నిన్న ఎవడు పోతారా బాబా?
ఏ మా ఏమైనా పోసేస్తామో ఆడదా అది.
ఇదేంటి సన్నంగా ఉంది, నీకు లేదు, గుద్దలు పెరిగిపోయింది. అమ్మా ఏదైనా పళ్ళకి వెళ్తాడమ్మా?
పల్లకమ్మా వెళ్తాడమ్మా. మొన్న ఉసిరిపురం ఆంటీతో పంపాను.
ఏం చేశాడు?
పళ్ళు బొమ్మచ్చులకి గొప్పకి పంపాను అతను. అందులో గొప్ప పంపితే చల్లన్న క్యాచి కుండు కుండ నిండా పట్టుకోడు క్యారేజీ.
కొండ మీద క్యారీ చేయాలి ఎట్టుకెళ్ళాడే బాబా. నువ్వు మరి
క్యారేజీ చాలక కుండట్టు పోయాడు.
ఉన్నట్టు పోడా
కుండట్టు పోయి గొలిగాడు. గొప్ప తోడుతుంటే గొప్ప వెళ్తలేదు ఎదరికి.
గుద్దలు
ముచ్చులు కొత్తలు ఈడ్చుకుంటూ వచ్చేస్తాడు గొలిగాడు.
వెనకాల సాళ్ళు వచ్చేస్తున్నాయి మళ్ళీ.
ఓ నానా, నానా, కాపీయా కాపీయా?
బాబు ఏమా కాకిపియా? కాకిపి ఎక్కడ? కాకిపీలు పొద్దున్న కాకి, ఇప్పుడు కాకిపీలు.
కాపీ కాదు, కాపీయా.
కాకిపీ ఇప్పుడు కాకిపియా.
ఓ నానా, కాపీరా బాబు.
ఓయ్
ఒరే ఎదవా, కాపీ అంట కాపీ.
కాపీయా? కాపీ కాదు, కాపీ కాపీ అన్నాను, కాపీ అన్నాను.
నీకులో నెట్ పోతులు కూడా ఏం చేస్తా?
నానా, బోండా బోండా బోండా.
ఓయ్ ముండా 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 ఎక్కడ ముండా
ఒరే మీ అబ్బాయి మొన్న అడుగుతున్నాడు అప్పుడే.
వయసు వచ్చాడు కుర్రాడు ఇంకా.
నానా, బోండా.
ముండా బండా ముండా బండి చెప్పు.
మొన్న మొన్న అంటే అందరూ వస్తున్నారు. అమ్మా మంచి ఎదవలు అనుకున్నా బాబా,
మరి ఏం చేస్తామన్నా, కర్మ కొద్దీ తగిలేరు గోళ్ళు గారు.
మంచి భలే ఉన్నారు ఇద్దరు ఇద్దరు. వదిలేనాక ఏం పని అవదమ్మా, వెళ్ళే
వరలాగా ఏమి లేదమ్మా, మీకే కూర్చున్నారు గోళ్ళు గారు.
తగులుకున్నారు నీకే.